నమస్తే, welcome to Prime Debate. నేను సునీల్. ప్రైమ్ డిబేట్లో ఈరోజు మనం కీలకంగా ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. జనరల్గా ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా నడుస్తుంది ఆమె పేరు. ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నారు, ఏఐసిసి అగ్రనేతలతో సమావేశమవుతున్నారు. ఆమె ఎవరో కాదు, 2021 ఏప్రిల్లో వైఎస్ఆర్టీపీ స్థాపించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ వైఎస్ షర్మిల. రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొన్నారు. 12 ఏళ్ల క్రితం ఆమె రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం ప్రారంభించారు. ఆ రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి జగనన్న వదిలిన బాణంగా ప్రజల్లో కీర్తి గడించారని చెప్పొచ్చు. ప్రజల్లో ఆ మాట అనేది బాగా వెళ్ళిపోయింది, జగనన్న బాణం షర్మిల అనే మాట. ఈ నేపథ్యంలో అలానే ఆమె రాజకీయ ప్రస్థానం కొనసాగుతుందని అనుకున్నప్పటికీ 2019 తర్వాత పరిణామాలు మారిపోయాయి. ఆమె తెలంగాణకు షిఫ్ట్ అయ్యారు. 2021 ఏప్రిల్లో ఆమె పార్టీని స్థాపించడం జరిగింది, వైఎస్ఆర్టీపీ పార్టీ అని. తెలంగాణ ప్రజలందరికీ అండగా ఉంటానని చెప్పి పోరాటం ప్రారంభించారు. అయితే 3 సంవత్సరాల తర్వాత ఆమె ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండానే పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉన్నా, ఇక్కడ వరకు వైసీపీకి ఎటువంటి ఆటంకం లేకపోయినా అసలు కథ ఇప్పుడే మొదలైందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ రాజకీయాలు చెల్లి చూసుకుంటే ఆంధ్ర రాజకీయాలు అన్నయ్య చూసుకున్నారు అంటూ కూడా అనుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో చేరడంతో షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏది చెప్తే చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కీలకమైన బాధ్యతలు అప్పచెప్తే కనుక ఏపీలో క్యాంపెయిన్ చేయాల్సి ఉంటుంది, ఏపీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంటుంది, ఏపీ నుంచి పోటీ చేయాల్సి వస్తే చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఈ క్రమంలోనే అన్న వర్సెస్ సిస్టర్ అంటే మీన్ చెల్లెలాగా ఇప్పుడు రాజకీయం ఉన్న నేపథ్యంలో జగనన్న వదిలిన బాణం జగన్కే గుచ్చుకోబోతుందా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఏపీ ప్రజల్లో, ఇటు తెలంగాణ ప్రజలు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. దీని గురించే ఈరోజు మనం డిబేట్లో చర్చిద్దాం. డిబేట్లో పాల్గొనడానికి జనసేన పార్టీ నుంచి అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాసరావు గారు మనకి అందుబాటులోకి వచ్చారు. నమస్తే అండి. సో శ్రీనివాసరావు గారు, జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూనే ఉన్నాం. ఢిల్లీలో వేగంగా రాజకీయాలు మారిపోతున్నాయి. ఓ పక్కన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఇప్పుడు షర్మిల గారు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. వరుసగా ఆయనేమో కేంద్ర మంత్రుల్ని కలుస్తుంటే ఈమెమో ఏఐసిసి అగ్రనేతలందరినీ కలుస్తున్నారు. సో చూస్తుంటే పరిణామాలు ఎలా అనిపిస్తున్నాయి? జగనన్న వదిలిన బాణం ఎటువైపు వెళ్తుంది?
సునీల్ గారు, మీకు రాబోయే ప్యానెల్లో పెద్దలందరికీ, Prime9 వీక్షకులందరికీ నమస్కారం. రాజకీయాల్లో చిత్ర విచిత్రాలు ఎప్పుడూ జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటాం, కానీ చాలా విచిత్రమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజులు నెలకొన్నాయి.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గతంలో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మనం అనుకుంటామే కానీ అదంతా కూడా కాంగ్రెస్ పార్టీ జనమే. ఆ నీరంతా కూడా కొత్తగా వచ్చింది ఏమీ లేదు, అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
క్యాడర్ మొత్తం కూడా షిఫ్ట్ అయింది.
అందుకనే అంటారు అది తల్లి కాంగ్రెస్, ఇది పిల్ల కాంగ్రెస్ అంటూ ఉంటారు.
అవును,
సరే, మన ఈవిడ మన షర్మిల గారి గురించి కూడా మాట్లాడుకుంటే గత ఎన్నికలకు ముందు కూడా అన్నగారిని గెలిపించుకోవడానికి అన్నగారి కంటే ఎక్కువగా ఈ వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి మహిళ, నాకు తెలిసి అన్ని వేల కిలోమీటర్లు చేసిన వాళ్ళు అక్కడ చేశారు ఆమె.
అవును, 3200 కిలోమీటర్లు దగ్గర దగ్గర.
అదేవిధంగా తెలంగాణ వచ్చి తెలంగాణలో కూడా అన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు.
ఇక్కడ కూడా 3000 చిల్లర.
కాకపోతే మీరు అన్నట్టు ఇందాక అన్నారు చూసారా, జగనన్న వదిలిన బాణం, ఆ బాణానికి లక్ష్యం ఏంటో తెలియట్లేదు అని అంటే దిశ దశ ఎవరికి గుచ్చుకోవాలో ఎటు గుచ్చుకోవాలో తెలియక అది ఆ బాణం గాల్లో తిరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఈవెన్ 2019 ఎలక్షన్స్లో కూడా ఆమె క్యాంపెయిన్ చేశారు ఏపీలో, జగన్ తరపున వైసీపీ తరపున ప్రచారం చేశారు.
సరే అదే అంటున్నానండి, చేశారు.
బై బై బాబు అనే ట్యాగ్ లైన్ ఇచ్చారు చాలా బాగా.
అన్నిటికంటే విచిత్రం, నా దగ్గర ఒక ఆమె అప్పట్లో 2014లోనే మే 5లోనే ఆమె చేసినటువంటి ఒక ట్వీట్ నా దగ్గర ఉంది.
ఓకే,
సోనియా గాంధీ అన్యాయంగా కక్షగట్టి జగనన్ను జైల్లో పెట్టారు, రాజశేఖర రెడ్డి పథకాలు కొనసాగాలంటే వైఎస్ జగన్ను సీఎం చేసుకోవాలి అనేటువంటి ఒక ట్వీట్ కూడా ఆమె చేయడం జరిగింది.
అవును అవును,
అంటుంది ఆమె అన్న మాటలే. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మనం మామూలుగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏదైనా ఉందంటే రాజన్న రాజ్యం, రాజన్న రాజ్యం కొనసాగిస్తామని సాధ్యం అన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ ఉంటారు.
జగనన్నతోనే సాధ్యం.
ఇప్పుడు మరి ఈ చెల్లి వచ్చి మరి రాజన్న రాజ్యం అని అంటదా లేకపోతే ఇందిరమ్మ రాజ్యం అంటదా అన్నది ఒక క్వశ్చన్ మార్కు.
అదే
అదే సందర్భంలో ఏదైతే తన కుటుంబానికి, తన తండ్రికి, తన అన్నకి అన్యాయం చేసినటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలో చేరారు కాబట్టి మరి ఏ విధంగా అంటే రాజకీయాల్లోని గతమంతా మర్చిపోతారు లేదా ప్రజలు గుర్తించుకోరు అన్నటువంటిది ఉన్నా కూడా ఇది సోషల్ మీడియా యుగం. గతంలో అంటే ఆ పేపర్లో వచ్చినటువంటి న్యూసే తప్ప అంతకు మించి తెలిసేది కాదు.
అవును,
ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో చేతిలో మన సెల్ ఫోన్ ఉన్న తర్వాత ప్రతి విషయం ప్రతి అన్నీ జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి.
గతాన్ని తవ్వుతున్నాము, ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేస్తున్నారు.
అన్నీ అంటే ఎలా ట్రోల్ చేస్తారంటే, ట్రోలింగ్ అంటే విధానం అంటే గతంలో నువ్వు అన్నది ఇది, నాడు నేడు అనే విధానంతో చేస్తున్నారు. దానికి ఆవిడ రాజకీయాల్లోకి వచ్చింది కాబట్టి
పైగా నాడు నేడుతో పాటు ఆడపిల్ల ఆడపిల్ల ఏడపిల్ల అది కూడా టాపిక్ బాగా అయింది.
ఇలా సమాధానం కూడా చెప్పుకోవాల్సిన సందర్భం ఉంది. ఎందుకంటే ఏదైతే ఎన్నికలకు ముందు నా అన్నను గెలిపించండి అని తిరిగిన ఆవిడ ఎన్నికలు అయిన తర్వాత తెలంగాణ వచ్చి నేను తెలంగాణలో ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, నేను ఇంటి తెలంగాణ ఆడబిడ్డని, తెలంగాణ కోడలని అని చెప్పుకున్న వ్యక్తి ఈ రోజున మళ్ళీ ఆంధ్ర వచ్చి మళ్ళీ ఏం చెప్పుకుంటారు అనేది మనం వేచి చూడాలి.
అవును,
ఎందుకంటే ఆవిడ నోటంటే ఇంకా రాలా.
యా,
కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్
ఇంకా బాధ్యతలు కూడా అప్పచెప్పలేదులేండి.
పార్టీ సంబంధించిన నాయకులు కూడా సమాధానం చెప్పుకోవాలి. ఈ రోజున మాట్లాడితే మా నమ్మకం నువ్వే జగన్ అనేటువంటి టైటిల్తో వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మనం కూడా అడుగుతున్నాం, మా నమ్మకం నువ్వే జగన్ అనే మాట ముందు ఆ తల్లితోటే చెల్లితోటి చెప్పించండి, ప్రజలతో తర్వాత, ప్రత్యర్థి పార్టీలతో తర్వాత, ముందు మీ పార్టీలో ఉన్నటువంటి ఆ పార్టీ సంబంధం ఉన్నటువంటి, ఎందుకంటే గతంలో వీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేయకపోతే మనం ఈ రోజు క్వశ్చన్ చేయడానికి సరిపోం, కానీ వాళ్ళు తిరిగారు కాబట్టి వారు కూడా సమాధానం చెప్పాలి.
అవును,
కాబట్టి అదే తల్లితో చెల్లితోటి మా అన్న జగనన్న రాజన్న రాజ్యం తెప్పిస్తాడు అనేటువంటి మాట ఇప్పుడు ఏ విధంగా చెప్పించాలో తల్లితోటి చెప్పి తల్లి చెల్లితోటి కూడా చెప్పించాలి.
ఓకే.
ఎందుకంటే రాజకీయాల్లో మేము అనేసి మాట అక్కడతో గతం గతహ అంటే కుదరదు. దానికి కూడా సంబంధించినటువంటి ప్రశ్నలకి మనం సమాధానం చెప్పుకోవాలి. ఈ రోజున మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ సభలో కూడా మాట్లాడతా ఏదో రకరకాలుగా మాట్లాడతా మా కుటుంబంలో చీలికలు తీసుకొచ్చారు అన్నమాట. కుటుంబంలో చీలికలు ఎవరు తీసుకొస్తారండి?
అవును, ఇంకా ఇంకా అనేకం జరగబోతున్నాయి, ఇంకా అనేకం చేయబోతున్నారు, ఒత్తిడి పెంచబోతున్నారు.
అదే అంటే ఓటమి భయం ఆయనలో కనపడుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ సిపి కాదండి, వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు వైఎస్ఆర్ డిపి నెట్టుకుని వైఎస్ఆర్ డ్రామా పార్టీ అని పెట్టుకోవాలి.
అచ్చా.
ఎందుకంటే డ్రామా ఆడుతుంది ఆ పార్టీ ఆ కుటుంబీకులే. ఎందుకంటున్నారంటే ఎవరైతే ఈ పార్టీని అయితే రాజశేఖర రెడ్డి గారిని మెయిన్, ఎందుకంటే మాట్లాడితే రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తుతారు కాబట్టి అంటున్నాం, రాజశేఖర రెడ్డి గారిని నమ్ముకున్నారో వారందరినీ జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టారు.
అవును
మనం ఒక్కొక్కరు చూసుకోండి, వైఎస్ఆర్ గారి ఆత్మలా ఉన్నటువంటి ఒక ఆయన బయట ఉన్నాడు ఆయన, అదేవిధంగా వైఎస్ఆర్కి ఆయన పక్కనే కనపడేటువంటి సూర్యుడి గారు ఎక్కడ ఉన్నాడో మనం చూసాం కదా.
అవును, కేవీపీ గారు. అవును
అదే సందర్భంలో ఆ కుటుంబంలో తల్లికి వ్యతిరేకంగానే బాబాయిని నిలబెట్టినటువంటి సంఘటనలు చూసాం, బాబాయిని ఓడించిన సంఘటనలు చూసాం. అదే తల్లిని తీసుకెళ్ళి వైజాగ్లో ఓడిపోయే ప్లేస్లో నిలబెట్టి ఓడించినట్టు సంగతి చూసాం.
అవును.
పోని ఓడిపోయిన తర్వాత ఆవిడకి ఏమైనా న్యాయం చేశారంటే అది లేదు. పోని తన గురించి ఎంత కష్టపడి వేల కిలోమీటర్లు తిరిగింది కదా, తన చెల్లి ఒక ఆడబిడ్డ తిరిగింది కదా అని చెప్పేసి ఆవిడకి ఏదైనా పదవి ఇచ్చి ఆవిడకి న్యాయం చేశారంటే చేయలేదు. అంటే నేను అంటుంది కొంపటే,
అప్పట్లో చాలా చాలా ప్రెస్టేజియస్గా, అప్పట్లో చాలా బాహాటంగా చెప్పుకుంది ఏంటంటే వైసీపీ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ పాలనని ఎంకరేజ్ చేయరు, కుటుంబాన్ని ఎంకరేజ్ చేయరు, పార్టీ ఖచ్చితంగా అందరికీ సమన్యాయం ఇస్తుంది అని కూడా చెప్పారు అప్పట్లో.
నేను అంటుంది ఎంకరేజ్ చేయడం, ఎంకరేజ్ చేయడం వేరు వేరు, న్యాయం చేయడం వేరు. ఇప్పుడు కష్టపడిన వ్యక్తికి న్యాయం చేస్తాను అనేటువంటి నానుడు ఉంది. యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారికి ఎలా ఉంటుందంటే ఆయన నమ్మాడు అంటే ఆయన నమ్మిన వ్యక్తులకి న్యాయం చేస్తాడు అనేటువంటి మాట.
అంటే ఇప్పుడు సీరియస్గా చెప్పుకోవాలంటే వైసీపీ బతుకుంది అని చెప్పడానికి one of the main reasons first లిస్ట్లో ఉండే ఆవిడ షర్మిల.
అది అయితే ఇది అదే నేను ఇది కూడా ఆయన చెప్పుకుంటారు.
జైల్లో ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టింది ఆవిడ.
ఈ రోజుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది మీరు మాట్లాడితే మా జగనన్న నమ్మాడంటే నమ్మిన వ్యక్తులకి ఏదో రకంగా న్యాయం చేస్తాడని మాటలు మాట్లాడుతున్నారు.
అవును
కానీ జరిగిన ఘటనలు ఒకటి ఒకటి ఆఖరికి ఈ రోజున రాజీనామా చేసినటువంటి కాపు రామచంద్రరెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును,
2009లో నేను నమ్ముకుని ఆయనతో పాటు ప్రయాణం చేశాను, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాను, ఈయనతో ప్రయాణం చేశాను, 2 సార్లు ఎమ్మెల్యేను, ఓడిపోయాను, మళ్ళీ ఎమ్మెల్యే అయినాను కదా, ఎమ్మెల్యే అయినా కూడా నాకు అన్యాయం జరిగింది, నాకు కనీసం నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఏర్పడింది అనేటువంటి మాటలు వాళ్ళే చెప్తున్నారు, మనం అనేది మాటలే కాదు. నేను అంటుంది ఒక బ్రాండ్ అంబాసిడర్గానో విధానపరంగానో మాట్లాడుకున్నటువంటి వ్యక్తులు ఈ రోజున దానికి నిజంగా ఆ విధమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయా? మరి మూర్తి గారు వచ్చారు, మూర్తి గారు పాపం వయసు ఆయన ఉన్నారు, వారు కూడా చెప్పాలి.
మాట్లాడదాం ఇప్పుడు ఆయనతో.
ఈ రోజున ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఎవరో బయట వాళ్ళు చేయట్లేదు. నన్ను అడిగితే ఒక మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక భస్మాసురుడు అంటాడు. ఆయన చెయ్య ఆయనే ఆయన నెత్తి మీద ఆయనే పెట్టుకున్నాడు చెయ్య, ఎవరో పెట్టక్కర్లా, ఆయన ఆయన చేతి మీద పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుని అలా కాదు పెట్టుకుని ఇతరుల మీద నిందించడం ఎందుకు అంటున్నాను నేను.
రైట్, అది ఇంకా తెలుస్తుంది, ఇంకా తెలుస్తుంది. అంటే ఇప్పుడు
అది
ఓకే ఓకే, నారాయణమూర్తి గారు వచ్చారు. అండ్ అలాగే కాసేపట్లో విజయ్ గారు కూడా జాయిన్ అవుతారు మనకి టీడీపీ నుంచి. అలాగే నారాయణమూర్తి గారు వైసీపీ నవరత్నాలు వైస్ చైర్మన్ మనకి అందుబాటులోకి వచ్చారు. నారాయణమూర్తి గారు స్వాగతం. నారాయణమూర్తి గారు పర్టికులర్గా మీరు మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నారాయణమూర్తి గారు రైట్, శ్రీనివాస్ గారు, ఆయన సమ్ ఎల్స్ డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది టెక్నికల్గా
మ్యూట్లో పెట్టుకున్నారా, మ్యూట్లో పడిందా అని అంటే దాని అంటే అలా కాదు, లేదులేండి.
పెట్టుకోవాల్సి వచ్చిందేమో లేదండి.
మూర్తి గారు వ్యక్తిగతంగా నేను అంటాను, ఆయన మీద ఎప్పుడు విమర్శ చేయను, కానీ నేను అంటుంది పార్టీ పరంగా వారు చెప్పుకున్న మాటలకే, చేసే విధానాలకే. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళి ఏ కార్యక్రమాలు చేసినా, ఏ సభలు పెట్టినా ఆ సభకు సంబంధించినటువంటి అంశాలు మాట్లాడడం మానేసి, అది విద్యార్థుల సభ కావచ్చు, మహిళల సభ కావచ్చు, ఏదే సభ కావచ్చు, ప్రతిపక్ష పార్టీల మీద లేకపోతే వారి మీద విమర్శలు, అది ఒక విధమైనటువంటి అని అంటుంది.
ముఖ్యంగా పర్సనల్ కామెంట్స్.
అనే పర్సనల్ కామెంట్స్ ఎందుకు వెళ్తుంది? ఆయన ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఏమని చెప్పాడండి? ఆయన 6 నెలల్లో నా పాలన చూసి గొప్ప ముఖ్యమంత్రిగా నిరూపించుకుంటానటువంటి మాట ఆయనే చెప్పాడు కదా. మరి 4.5 సంవత్సరాల తర్వాత ఎన్నికలకు ముందు ఆయన అన్న ఇంకో మాట కూడా చెప్పాడు. ఆయన ఎవరన్నా ఎన్నికలకు ముందు ఏదన్నా శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తే మోసం చేసినట్టు ఎన్నికలు అయిన 6 నెలల తర్వాత 6 నెలల్లో మనం అన్నీ చేస్తేనేమో చిత్తశుద్ధి నిరూపించుకున్నటువంటి చెప్పిన వ్యక్తి, మరి ఈ రోజున ఎన్నికలకు 2 నెలల ముందు ఈ శంకుస్థాపనలు ఆయన హడావుడి చేసుకుంటా వస్తున్నాడు ఆయన. అంటే ఆయన మాటల గురించి మనం మాట్లాడుతున్నాం. నేను అంటుంది ఆ లైన్ దాటి నేను మాట్లాడట్లా.
Yeah, okay
నేను అంటుంది ఈరోజు సభలకు పెట్టుకుంటున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు, నా పాలన చూసి ఓటేయండి అని చెప్పడం మానేశారే, అది అనడానికి సరిపోవట్లేదు. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యంగా, అందరికంటే ముఖ్యంగా ఎవరికి నా ప్రభుత్వం రావట్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేది అందరికంటే బాగా ఎక్కువ ఎవరికి తెలుసు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే ఆయన చేసిన పని ఆయనకి తెలుసు. ఈ రోజున ఆయన కుటుంబంలో ఆయన సొంత చెల్లి కావచ్చు, లేకపోతే బాబాయ్ కూతురు కావచ్చు, ఆమె ఇంకో చెల్లి ఉంది కదా, ఆ చెల్లి కావచ్చు, ఈయన నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడాల్సి వచ్చింది, ఆయన మీద ఎందుకు వ్యతిరేకంగా జెండా ఎగరేసి వచ్చింది, ఇవన్నీ ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి.
okay okay. So Narayanamurthy garu, I think you are in. Narayanamurthy garu, welcome to the debate. Narayanamurthy garu, you are answerable for these all questions. చాలా ప్రశ్నలు ఉన్నాయి సమాధానం చెప్పడానికి. అదంతా పక్కన పెడితే జగనన్న వదిలిన బాణం ఎటుపోతుందని వైసీపీ పార్టీ అనుకుంటుంది, ఎవరికి నష్టం చేకూరుస్తుందని వైసీపీ పార్టీ అనుకుంటుంది?
మాకు ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా మా పార్టీకి ఎక్కడ ఎవరు నష్టం చేయలేరు. ఎందుకంటే చెప్పిన ప్రతి హామీని అమలుపరిచి ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పామో ఆ హామీని పూర్తిగా అమలుపరిచి వాళ్ళ దగ్గర ఇంటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి మేము ఈ హామీ మీకు ఇంత ఇచ్చామమ్మా, వీటికి మీరు ఎలిజిబుల్ ఉన్నారు, మీరు అర్హత పొందిన ప్రతి హామీని కూడా మేము అమలుపరిచాము అన్నప్పుడు వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళని ఆశీర్వదించి, బ్రహ్మాండంగా వాళ్ళకి హారతులు ఇచ్చి, వాళ్ళకి బొట్టు పెట్టి సన్మానించి కొన్ని చోట్లయితే పంపించిన కార్యక్రమం ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. సో మాకు పార్టీలు ఎన్ని వచ్చినా, అన్ని కలిసి వచ్చినా, విడివిడిగా వచ్చినా కూడా ప్రజల వాళ్ళని కన్ఫ్యూజన్లో ఇంకా ఎక్కువ కొట్టేస్తారు.
ఓకే
అదేవిధంగా ఇవాళ ఎలక్షన్ 2014లో జరిగిన తర్వాత హామీలు ఇచ్చి రాత్రి రాత్రే ఎలక్షన్లో నెగ్గిన తర్వాత రాత్రి రాత్రి మేనిఫెస్టో ఆన్లైన్లో నుంచి పోర్టల్ నుంచి తీసేసిన ఘన చరిత్ర ఈ ప్రతిపక్ష పార్టీలు ఆంధ్రప్రదేశ్లో. ఎప్పటికీ కూడా అదే హామీలు ఇచ్చిన నవరత్నాల పాంప్లెట్ ని ప్రతి కలెక్టర్ ఆఫీసులో, ప్రతి పంచాయతీ ఆఫీసులో, ప్రతి గ్రామ సెక్రటరియట్లో, ప్రతి వార్డు సెక్రటరియట్లో, ప్రతి మినిస్టర్ రూమ్ లో, ప్రతి చైర్మన్ రూమ్ లో, ప్రతి డైరెక్టర్ రూమ్ లో కూడా ఇవాళ అవన్నీ ఉన్నాయంటే ఆ చిత్తశుద్ధి, అంకిత భావం, నిబద్ధత, ఇవే కొలమానాలు జగన్మోహన్ రెడ్డి గారికి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి ఇవాళ మొత్తం డీబీటీ ద్వారా 2,48,000 కోట్ల రూపాయలు. ఇవి టీవీలోకి వచ్చి ఎల్లో మీడియాలో గోబెల్స్ ప్రచారం చేసింది కాదు. ఇది డైరెక్ట్ గా లబ్ధిదారుల అకౌంట్లోకి డైరెక్ట్ గా గవర్నమెంట్ నుంచి వెళ్ళిన ప్రతి రూపాయి గురించి మాట్లాడుతున్నా. ఇంతకుముందు గవర్నమెంట్ లో 10 రూపాయలు ఇస్తే మధ్యలో జన్మభూమి కమిటీలు వాళ్ళ కో కంపెనీ అని చెప్పేసి ఒక 5 రూపాయలు 6 రూపాయలు తినేసి చివరికి 10 రూపాయలకి 4 రూపాయలు ఇచ్చేవారు.
కాదు, ఇది వరకు నారాయణమూర్తి గారు ఇది వరకు జరిగే గత ప్రభుత్వంలో జరిగినటువంటి విషయానికి మీరు చేస్తున్నటువంటి విషయానికి ప్రజలకి కంప్లీట్గా డిఫరెన్స్ తెలిసింది.
ఇవాళ 10 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి అంటే 10 రూపాయలు ఆ లబ్ధిదారుడికి వెళ్ళేదారు. నేను చెప్పను, చాలా ప్రశ్నలు వేశారు. వన్ సెకండ్, నేను వన్ సెకండ్ చాలా ప్రశ్నలు వేశారు.
నో మీది ఆన్లైన్, మీ యా
చాలా ప్రశ్నలకి నేను చాలా సమాధానం చెప్పాలి. ఒక ప్రశ్నకి 5 పేజీలు రాయాలి.
నేను యాంపుల్ టైం ఇస్తున్నా మీకు, మనకు బోల్ టైం ఉంది.
అలాంటిది ఒక ప్రశ్నకి 2 లైన్లైనా చెప్పనివ్వండి.
నో నో నో
ఏదో సమాధానం వాళ్ళకి అవకాశం దొరికిందో, నేను లేను కాబట్టి ఏదో మాట్లాడారు.
no no మీరు చెప్పే దాంట్లో మీరు చెప్పేదంతా నేను వింటున్నా, గతాన్ని తవ్వద్దు, జరిగే దాని గురించి చెప్పండి.
నేను ఉండుంటే ఆ పార్టీలో మాట్లాడుండే కాదు.
నారాయణమూర్తి గారు, come to the present tense please.
నేనేమన్నానంటే ఇవాళ రోజున ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో, గడప గడపకు ఏ రాష్ట్రంలోనూ ఈ దేశం మొత్తం మీద జరగని విధంగా ఎలక్షన్ అయిన తర్వాత నేను ఇది చేశాను అని చెప్పడానికి వెళ్ళిన ఏకైక ప్రభుత్వం, ప్రతి ప్రజాప్రతినిధులను వాళ్ళ గడపకు పంపించిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
రేపు నారాయణమూర్తి గారు రేపు పొద్దున్న ప్రజల దగ్గరికి నేను మద్యపాన నిషేధం చేశాను అని వెళ్తారా?
ఇవాళ
పోలవరం కట్టించానని వెళ్తారా? ప్రత్యేక హోదా కట్టించానని వెళ్తారా
వెళ్ళాం కదా, మేము వెళ్ళాం కదా అంటున్నా.
రేపు?
దానికి సంబంధించిన విషయాలు కూడా చెప్పాము.
ఓకే,
పోలవరం ఆగిపోవడానికి కారణం ఎవరు? వాళ్ళందరూ ఏ విధమైన లాలూచీ పడి నాణ్యత లేకుండా ఆ కట్టడాన్ని కిందనే అవన్నీ స్పిల్వేలు అయిపోవడానికి కారణం ఎవరు? ఇవన్నీ కూడా చెప్పాం. ప్రజలు నమ్మారు. వీళ్ళు ఎలా దోచుకున్నారు? కట్టని పోలవరాన్ని తీసుకెళ్లి చూపించడానికే కొన్ని వందల కోట్ల రూపాయల బస్సుల్లో తీసుకెళ్లి ఎలా దోచుకున్నారు? ఆ బిల్లులు కూడా వీళ్ళు పెండింగ్ పెడితే మన గవర్నమెంట్, మన అందరి government, YSR Congress party government, Jaganmohan Reddy గారి గవర్నమెంట్ తీర్చినాయి ఆ బిల్లులన్నీ. వాళ్ళకే కాదు, అందరికీ కాలేజీలకి ఫీజు రింబర్స్మెంట్ కింద వీళ్ళు వదిలేస్తే వాటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీర్చినాయి. అదే కాదు, కాంట్రాక్టులకి 50,000 కోట్ల రూపాయల వరకు వీళ్ళందరూ దోచుకొని పసుపు బెల్లాల్లాగా పంచుకొని పసుపు కుంకుమ అని చెప్పేసి కాదు, నేను చాలా మాట్లాడాలి కదా, నేను మాట్లాడాలి
మూర్తి గారు, నేను మీ మాటలకు నేను అడ్డు రాను, కానీ ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్తురు. కానీ
నేను అడిగిన ప్రశ్న
కదా.
పసుపు కుంకుమ అని చెప్పేసి వెళ్ళిపోతే ఆ పసుపు కుంకుమలో కూడా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోతే, ఇదే ఆర్థిక మంత్రి ఆ రోజు యనమల రామకృష్ణుడు 100 కోట్లు ఉన్నాయి, రేపు పొద్దున్న శాలరీలు ఇవ్వాలన్నా లేదంటే ఇంకోటి ఇంకోటి ఇవ్వాలన్నా 8,000 కోట్ల రూపాయలు కావాలి, పెన్షన్లు ఇవ్వాలన్నా వీళ్ళు ఎలా తెస్తారు, ఎక్కడ తెస్తారు అని చెప్పేసి హేళనగా మాట్లాడి దోచేసుకున్నది నేను నిజం, మేము ఖాళీ చేసేసాం ఖజానాన్ని అని చెప్పిన మాట వాస్తవం కదా.
సమాధానం చెప్తున్నాను అంటారు. ఒక్క నిమిషం. యా,
ఇవాళ ఈనాడు పత్రికలో వచ్చింది అది, ఆనాడు ఈనాడు పత్రికలో వచ్చింది, ఈనాటికి అందరికి గుర్తుంది అది.
మీరేదో సంపద సృష్టించి ఇవన్నీ తీసుకొచ్చినట్టు చెప్తారు.
మరి దాన్ని వీళ్ళు ఎట్లా
మీరు అప్పులు చేసుకునే కదా, అప్పులు
అలా కదా, అలా కదా,
మర్చిపోతారు అనుకుంటున్నారు అని
చేసే కదా.
ప్రశ్న కదా
నో,
నేను అడుగుతా ఉన్నా. అప్పుల విషయంలో కూడా వీళ్ళు చేసిన అప్పుల కంటే తక్కువ సీతా నిర్మల ఆమె ఆర్థిక మంత్రి చెప్పిందండి, నిర్మలా సీతారామన్ గారు, గవర్నర్ చెప్పాడు.
ఓకే,
మూర్తి
ఆ రోజు ఎక్కువ అప్పులు
డన్ డన్.
అలా కదండి. మూర్తి గారిని అంటుంది, మూర్తి గారికి పాపం మూర్తి గారు ఏంటి సమాధానం చెప్పలేక తప్ప ఇబ్బంది పడతారండి అధికార పార్టీ అధికార ప్రతినిధిగా.
జరిగాయి, ఈ రోజు ఆ అప్పులు తక్కువ జరిగాయి. ఇవాళ మనం పంచిందే 4,50,000 కోట్ల రూపాయలని డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం
కానీ నేను అంటుంది మూర్తి గారు కొన్ని నిమిషాలు
ఒక్క నిమిషం నారాయణమూర్తి గారు.
ప్రజలకు ఇచ్చాము.
పోలవరం ఎలాగ పోలవరం లేకపోతే రాజధాని లాంటి పెద్ద పెద్ద పక్కన పెట్టేద్దామండి.
ఆ విషయం గుర్తుపెట్టుకోకపోతే ఎట్లా? 31 లక్ష.